కానీ మీరు చూస్తే ఈ సంక్రాంతి లాంటి అంత బ్లాక్ బస్టర్ హిట్ తీసిన మీరు తర్వాత ఎందుకని కెరీర్లో సినిమాలు ఎందుకు ఆపేసినట్టుగా సడన్గా ఆగిపోయిన ఎందుకని అల్లరి అల్లరి మాత్రం తీశారు దీని తర్వాత. తర్వాత చూస్తే ఇంకా లాస్ట్ ఫిలిం కృష్ణ గారితో.
ఏదైనా పరిశ్రమలో మనకి సక్సెస్కి ఉన్న ఇంపార్టెన్స్ ఇంకో దానికి ఉండదు.
అదే.
మనం పూలమ్ము చోట కట్టెలు అమ్ముకోలేము.
ఓకే.
ఎందుకంటే మనం వెళ్ళి నేను ఈ సినిమాలు తీశాను, నాకు పిక్చర్ ఇవ్వండి అని అడగలేని
కానీ మీ దగ్గరికి ఇప్పుడు నాకు తెలిసి సినిమాలు మీకు మీ దగ్గర రాకుండా ఉండి ఉండవు.
కాదు. నేను చేసిన సినిమాల కంటే నేను డిస్కరేజ్ చేసి నేను చేయనని చెప్పిన సినిమాలే ఎక్కువ ఉన్నాయి, చాలా ఎక్కువ, చాలా ఎక్కువ.
మీరు తిరస్కరించినవే ఎక్కువ. ఓకే. ఓకే.
ఉదాహరణకు వాలి సుధాకర్ బాబు అని ఒక కొనుక్కుని వచ్చాడు.
ఓకే.
సినిమా చూడగానే చెప్పా,
ఏది అజిత్ అన్నదమ్ములుగా చేసిన సినిమా. హ్మ్.
ఇది తెలుగు వాళ్ళు చూడరు, తమ్ముడు భార్య అన్న భార్య స్నానం చేస్తుంటే తమ్ముడు చూడటం, ఇవన్నీ పట్టవు మనకి.
హ్మ్. అవును.
మనం ఎంత కష్టపడి జనం చేత తిట్లు తిని,
హ్మ్. యాక్చువల్‌గా వాళ్ళే అన్న. తమ్ముడు కాదు.
నాకు గుర్తులేదు, ఎవరో అన్నలదమ్ముల భార్యల్లో ఒకళ్ళు స్నానం చేస్తుంటే,
అవును. తమ్ముడు భార్య మీదే. హ్మ్. అందుకనే వాలి అంటే నెగెటివ్ కదా! వాలే పెద్ద కదా! వాలి సుగ్రీవుల్లో.
అదే నాకు చాలా, నువ్వు సడన్గా అడిగావు కాబట్టి నాకు అసలు గుర్తే లేదు.
ఆ! అదే. అదే. ఆ!
ఈ యొక్క పాయింట్తో చాలు, ఈ పాయింట్ ఆడదు అని చెప్పి నేను అన్నా.
హ్మ్.
అది హిందీ తమిళ్లో సూపర్ డూపర్ హిట్ అని. సూపర్ డూపర్ హిట్ అవ్వచ్చు సార్, మీరు ఎవరితోనో చేసుకోండి, నా వల్ల కాదని చెప్పి.
హ్మ్.
మీరు ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే డాడీ డాడీ నేను చేయాల్సింది నాగేశ్వరరావు గారితో.
ఓకే. ఓకే.
రామోజీరావు గారు దీవించండి, అంతకుముందు దీవించండి కథ చెప్తే నాకు నచ్చలేదు బాస్, నేను హ్యాండిల్ చేయలేను, నాకు నచ్చలేకపోతే. ఇప్పుడు మనం చేసేది మనకు నచ్చకపోతే మనం ఏదో మన డబ్బుల కోసం కాదు కదా.
అదేలే.
అక్కడ రామోజీరావు లాంటి లెజెండ్, ఇప్పుడు రామానాయుడు గారి పక్కన నేను సినిమా తీశానంటే నేను గర్వంగా చెప్పుకుంటా తాజ్మహల్ తీశానని.
'తాజ్‌మహల్' తీశానని.
ఆర్బి చౌదరి గారి దగ్గర గర్వంగా చెప్పుకుంటే నేను సంక్రాంతి రాజా తీశానని చెప్పుకుంటా.
రైట్. అవును.
ఒక పోకూరు బాబురావు గారి పక్కన నా పేరు చూస్తే అమ్మాయి కోసం అంతలో చక్కటి బ్యానర్లు, ఈతరం బ్యానర్లు చేశానని చెప్పుకుంటా.
అమ్మాయి
నాకు ఫెయిల్యూర్స్ ఉంటాయి, కానీ కొన్ని కాంట్ బట్ పొజిషన్స్లో డిలే అవటం.
అదే. హ్మ్.
ఇప్పుడు ఒక పిక్చర్ని నేను మ్యాక్సిమం 3 months 4 months కంటే నేను ఏ సినిమా తీలే.
ఓకే.
కొన్ని డిలే అవుతుంటాయి, సంవత్సరాల తరబడి డిలే అవుతుంటాయి.
అవి మీ చేతిలో కూడా ఉండవవి.
అది అసలు నా పని డైరెక్ట్ చేయటం వరకే.
అంతే.
నేను మీరు ఎందుకు చేయలేదు అని ఏ రోజు ఎవరితో గొడవ పెట్టుకున్న దాఖలాలు లేవు. నా ఇంటర్నెట్లో మీరు చెక్ చేసుకుంటే నా గురించి ఎలాంటి నెగిటివ్ వార్త ఉండదు ఈ 40 yearsలో.
అదే. హ్మ్.
అందువల్ల ఏంటంటే నాకు అవసరం లేదు, సొసైటీ కాదు, నా పని నా వృత్తి డైరెక్ట్ చేయటం, దాన్ని నేను నా సినిమాని సవ్యంగా తీయటం అంతవరకే.
అదే. ఆ! అదే. హ్మ్.
సో, ఇప్పుడు మరి తెలుగు సినిమా మీరు ఎవరితోటి మొదలుపెట్టారో super star krishna గారితోటి 'ఘరానా అల్లుడు' మొదలుపెట్టారు.
ఇంకా
తెలుగులో మీరు చివరి సినిమా సందర్భవశాత్తు కృష్ణ గారితోటే 'శ్రీశ్రీ' అనే సినిమా.
కృష్ణ గారంటే నాకు ప్రాణం.
హ్మ్.
కృష్ణ గారంటే చిన్నతనం నుంచి మోసగాళ్ళకు మోసగాడు కానీ, పండంటి కాపురం కానీ నేను అభిమాన్ని.
ఓకే. ఒక రకంగా చెప్పాలంటే అభిమానం. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
మాస్టర్ కిలాడి దగ్గర నుంచి నాకు చాలా ఇష్టం కృష్ణ గారి స్టైలు.
అదే. అదే.
అంటే తర్వాత
అంటే మార్చేసాడు కదా ఆయన. సినిమా యొక్క గతిని తన తన వేగంతో మార్చేసాడాయన.
మార్చేశాడు, అన్నీ మార్చేశాడు, అన్ని రకాల టెక్నాలజీలు మొట్టమొదటి ఇన్వెంట్ చేసింది ఆయనే.
ఆయనే. ఆయన.
సో ఆయన మంచితనాన్ని జర్నలిస్టులుగా మీరందరూ ఎంత చక్కగా ఎలివేట్ చేశారంటే, దేవుళ్ళలాంటి మనిషి అన్నంత మంచితనం ఆయనలో ఉంది కాబట్టే ఆ మంచితనం చూసి మీ ఇలాంటి జర్నలిస్టులు నిజంగా జర్నలిస్టులకు ఎంతో రుణపడి ఉన్నాడు కృష్ణ గారు.
హ్మ్. అవును. అవును. అదే.
ఎవరికి అంత గొప్ప మాట అనేది, దేవుళ్ళలాంటి మనిషి అనేది రాదు.
ఆ! అవును. అవును. రాదు.
అలాంటి మనిషిని నేను ఆరాధిస్తూ కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఫస్ట్ టైము నేను కోదండరామిరెడ్డి గారి శిష్యుణ్ణి.
అవును.
కోదండరామిరెడ్డి గారి శిష్యుణ్ణి అయినప్పుడు నేను కృష్ణ గారిని ఎప్పుడు చూస్తానని తపన పడేవాడిని. ఎందుకంటే నాకు మొట్టమొదటి సినిమా చిరంజీవి గారు, చిరంజీవి గారి న్యాయం కావాలి నా First picture.
ఓకే. ఓకే. మీ ఏడీగా. అప్పుడు ఏడీయేనా మీరు?
నేను అసిస్టెంట్ డైరెక్టర్,
అదే. అదే. ఏడీ అంటే అసిస్టెంట్ కదా!
సారీ
ఆ!
అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యాను కదా క్రాంతి కుమార్ గారి దగ్గర.
హ్మ్.
దాని తర్వాత కిరాయి రౌడీలు, తర్వాత రక్త సింధూరం, అన్నీ చిరంజీవి గారితో వస్తున్నాయి.
ఓకే. అన్నీ ఇక్కడ చిరంజీవి గారితోటే.
కృష్ణ గారితో చేయాలని ఒక చిన్న ప్రేమ ఉంటుంది కదా, చిన్నప్పటి నుంచి ఉంది.
అవును.
కిరాయి కోటిగాడని అనౌన్స్మెంట్ అయింది. దక్కన గురుగారిని అడిగి కృష్ణ గారి దగ్గరికి వెళ్తానండి అన్న.
హ్మ్.
ఆ రోజు నుంచి కృష్ణ గారికి నేను బాగా గుర్తు.
ఓకే.
ఎందుకంటే నేను బొమ్మలు గీసేవాడిని, ఆర్ట్ డిపార్ట్మెంట్ కృష్ణ గారి మీద ప్రేమ కదా, ఆ పూలు సెలక్షన్లో కానీ ఏదైనా నమస్తే సుస్వాగతం ఇవన్నీ పాటలు ఇవన్నీ సిచ్యువేషన్స్ బ్రహ్మాండంగా ఉంటాయి కిరాయి కోటిగాడు.
అదే. అవును. అవును. అవును.
సో ఆయన బెల్ట్ ఇక్కడ కట్టుకుంటాడు దాంట్లో కొత్తగా, ఆ కాస్ట్యూమ్ సెలక్షన్లో కానీ ఈ షర్ట్ కాదు ఈ షర్టు, మాధవరావు గారు నాకు బాగా ఫ్రెండ్ అయ్యాడు.
వెరైటీగా ఉంటది కదా! అదే. అవును. ఓకే.
ఇట్లా ఉంటే ఈ క్యారెక్టర్ బాగుంటుంది, క్యారెక్టర్ బాగుంటుంది మాధవరావు గారు అంటే వెంటనే బ్రహ్మాండంగా చేసేవాడు.
మేకప్ మాధవరావు గారు. హ్మ్.
ఆ రోజు కాస్ట్యూమ్స్ కృష్ణ అనమాట, కృష్ణ గారితో కూడా మంచి సన్నిహితం ఉండేది.
హ్మ్.
సో అలాంటి కృష్ణ గారిని చూసినప్పుడు చిట్ట చివరికి వచ్చేటప్పటికి జనమంతా ఈయన మహేష్ బాబు తండ్రి, మహేష్ బాబు నాన్న, మహేష్ బాబు నాన్న అది ఇది అని అంటే నాకు ఒక రకమైన బా
ఎలాంటి సూపర్ స్టార్ రా.
ఈ వ్యక్తితో ఒక్క హిట్ కొడితే నా జన్మ ధన్యం అవుతుంది కదా అని చెప్పేసి నాకు వచ్చిన ప్రొడ్యూసర్స్తో చెప్పాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తే వాళ్ళకు కూడా ప్రేమ కదా కృష్ణ గారు అంటే. మరి ఆయన మోకాళ్ళు నడవలేని పరిస్థితిలో ఉన్నాడు.
హ్మ్. మోకాళ్ళ నొప్పులతోటి ఇబ్బంది పడి.
ఆ పిక్చర్లో ముగ్గురిని
హ్మ్.
చంపాలి, క్రిమినల్స్ కుర్రాళ్ళని, తన బిడ్డని చేసి
శ్రీశ్రీలో శ్రీశ్రీలో. అవును.
హ్మ్.
వాళ్ళు హర్ట్ చేసి చంపేస్తారనమాట. అలాంటి క్యారెక్టర్ అంటే కృష్ణ గారికి మాస్ అప్పీల్ ఉంటుంది. కొంచెం మనం ట్రైనింగ్ చేద్దాం, గెటప్ అంతా మార్చేద్దాం అని చెప్పేసి ఆయనకి ఈ గడ్డం ఎంత పెట్టేసి white and white retired judge లాగా ఒక పాత్ర ఇచ్చేసుకుని, నాకు మరాఠీలో ఒక పిక్చర్ చూశాను, దాన్ని ఇంకో కాన్సెప్ట్ రెండు మ్యాచ్ చేసి చేసాం.
అదే. ఒక కొత్త లుక్ తీసుకొచ్చారు. హ్మ్.
ఈ రోజుకి ఆ పిక్చర్ చూసిన వాళ్ళు కంట తడి పెట్టుకుని వాళ్ళు ఉండరు.
అదే.
నా దురదృష్టం ఆ టైంలో కరెక్ట్గా మహేష్ బాబుది బ్రహ్మోత్సవం వచ్చి శ్రీశ్రీ మీద పడిపోయింది వారం గ్యాప్లో.
హ్మ్. ఓకే.
నాకు నమ్మకం ఎప్పటికైనా కృష్ణ గారికి ఆ సినిమా వండర్ఫుల్ ఫిలిం.
హ్మ్. అదేలే.
ఎందుకంటే ప్రేమగా చేసింది, నా అభిమాన హీరో ప్రేమగా చేశాను, 100% బాగుంటుంది.
హ్మ్.
శ్రీశ్రీ అనేది డైలాగ్స్ కూడా బాగుంటాయి పిక్చర్లు
అదే. హ్మ్. మరి ఆయన మోకాళ్ళ నొప్పులతోటి యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నారా ఆయన మరి?
మొత్తం. ఆయన అసలు నువ్వు నన్ను ఈ రోజున హీరోగా ఎట్లా యాక్సెప్ట్ చేసి వచ్చావు నాకు అని అన్నాడు.
హ్మ్.
గొంతు లేదు, రెండు మోకాళ్ళు ఇట్లా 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 నడుచుకుంటూ వెళ్తున్నారు.
హ్మ్.
వెళ్తుంటే కాదు, మిమ్మల్ని మహేష్ బాబు ఫాదర్ అంటే నాకు నచ్చదు, మీరు సూపర్ స్టార్ కృష్ణే, మీరు సూపర్ స్టార్ కృష్ణే, మీ డ్యాన్సులకు పరవశించిపోయారు జనాలు, మీ మాటలకి అసలు మంత్రముగ్ధులు అయిపోయారు, మీరు ఉండాల్సిందే అని చెప్పి చేసుకున్నాం.
సో హ్మ్. <laughs> ఆ! ఓకే.
ఆయన కూడా ఎంతో గొప్పగా ఈ వోకల్ రిపేర్స్ అన్నీ చేసుకుని మళ్ళీ తన గొంతు తనకు వచ్చేటట్టు శ్రీ శ్రీ అంటాడు కదా, అట్లా చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే మోకాళ్ళకు కూడా మంచి కేర్ తీసుకుని నడిచే విధంగా చేసుకున్నాడు. అప్పటికి కొంచెం సినిమాలో కనపడుతుంది, మేనేజ్ చేసినట్టు ఉంటుంది.
అవును. కొంచెం షేకింగ్. అవును.
బట్ నేను అనుకున్నది నేను తీయగలిగాను.
హ్మ్. అదే.
ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకున్నారు అనేది సినిమా చూస్తే కదా.
అవును. అవును.
ఇప్పుడు టికెట్ కొని రాకపోవచ్చు ప్రేక్షకులు, రేపు తెర మీద వెండి తెర మీద వచ్చి పిక్చర్ కంటే బుల్లి తెర మీద వచ్చే పిక్చర్ చూస్తారు వాళ్ళు, కృష్ణ గారి మీద అభిమానంతో చూస్తారు.
అదేలే. అదే.
అందువల్ల నాకు ఆ నమ్మకం ఉంది, మంచి ఎప్పుడైనా తప్పకుండా చూస్తారు.
రాబోయే రోజుల్లో ఆ 'శ్రీశ్రీ' అనేది ఖచ్చితంగా జనం చూస్తారు అది.
శ్రీశ్రీ అనే సినిమాని తప్పకుండా చూస్తారు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఈ రోజున మనం ఎంత మంచి సొసైటీకి చేస్తే అది ముందు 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 తెలిసే కొంది చాలా ప్రబలం అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే అమ్మాయి కోసం అనే సినిమాని ఈరోజు 16 కోట్ల మంది చూస్తున్నారు హిందీలో, అమ్మాయి కోసం.
అదే. హిందీలో. హిందీ డబ్బింగ్ వెర్షనే. అవును. హ్మ్.
రాజా 8 కోట్ల మంది చూస్తున్నారు. సంక్రాంతి 2 కోట్లు దాటిపోయారు ఇప్పటికి, అంటే లేటెస్ట్గా చేశారు.
హ్మ్. ఈ మధ్య చేశారు కదా! అవును. హ్మ్.
ఇంకోటి కూడా ఏదో ఉంది, నీ ప్రేమకై కూడా వెళ్తుందని విన్నాను.
హ్మ్. హ్మ్.
4 పిక్చర్లు ఇప్పుడు ఉన్నాయి ఆల్రెడీ ఆన్లైన్లో.
ఓకే.
మీరు దానిలో ఉండే బ్లెస్సింగ్స్ చూడండి, జన్మ ధన్యం అయిపోద్ది. అంటే ఈ సినిమా గురించి వాళ్ళు మాట్లాడిన మాటలు, సౌత్లో సెంటిమెంట్ ఎంత బలంగా ఉంది.
ఓకే. ఆ సినిమా చూసిన వాళ్ళు కామెంట్‌ల రూపంలో తమ భావాలను పంచుకున్నారు.
కామెంట్ల రూపం, కామెంట్సే కదా, కామెంట్స్ ఏ సినిమాకైనా కామెంట్స్లో చూస్తే తెలిసిపోతుంది.
అవును. అవును.
సినిమా ఆడిన దానికి కామెంట్స్లో క్లియర్ కట్గా తెలుస్తుంది.
అదే.
అందువల్ల హ్యాపీ, I'm very happy.
హ్మ్.
నాకు సినిమా లేదని రిగ్రెట్ లేదు.
హ్మ్.
అంటే శ్రీశ్రీ తర్వాత మీకు తెలుగులో ఏమన్నా వచ్చినాయా?
నాకు
ఎవరన్నా చేయమని వచ్చినా?
లేదు, నేను జస్ట్ అప్రోచ్ అవ్వనండి.
అదే మిమ్మల్ని ఎవరన్నా అప్రోచ్ కాలేదా అంటున్నా.
నేను అంటే ఫెయిల్యూర్లో ఎవరు అప్రోచ్ కారండి.
ఓకే.
ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేయాలి. మంచి కాన్సెప్ట్లు నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర బ్రహ్మాండమైన కాన్సెప్ట్లు ఉన్నాయి, రీమేక్స్ కూడా ఉన్నాయి, మంచి రీమేక్స్.
అదేనండి. అంటే మీరు ఎక్కువ రీమేక్స్ తోటి ఎక్కువ విజయాలు సాధించారనే పేరు ఒకటి ఉంది.
రీమేక్స్ తోటి రాలేదు అన్నయ్య, నేను రీమేక్స్తో రాలేదు.
మీకు ఎక్కువ విజయాలు వచ్చాయని.
నాకు రాజా అనే అద్భుతమైన సినిమా వల్ల రీమేక్ డైరెక్టర్ అనే మంచి పేరు వచ్చింది. ఎందుకంటే మీరు రాజా చూడండి,
ఒరిజినల్ చూడండి, ఒరిజినల్.
ఒరిజినల్ ఉన్నడెత్తే ఎన్నే కొడితే అని చూడండి, మీకు చాలా తేడా కనపడుతుంది. ఫ్రేమ్ బ్యూటీ కానీ మొత్తం తేడా కనపడుతుంది.
అవును.
సాంగ్స్
ఇది ఇంకా పెద్ద విజయం అనుకుంటా కదా, రాజా పెద్ద హిట్ కదా మరి.
అసలు ట్రెమండస్ ఇదండి సక్సెస్ రాజా.
అంటే మీరు చేసిన అన్ని సినిమాల్లోకెల్లా బ్లాక్ బస్టర్ అంటే రాజానే కదా.
రాజానే, రాజానే.
అవును.
రాజా తర్వాత సంక్రాంతి, సంక్రాంతి తర్వాత తాజ్మహల్, తాజ్మహల్ తర్వాత సందడి సందడి, అంటే గ్రాఫ్ ప్రకారం.
సంక్రాంతి. సందడి సందడి. అదే.
తర్వాత అమ్మాయి కోసం.